ఈరోజు నేను కలతప్పం చేస్తున్నానండి, కేరళ స్పెషల్. నాలుగు గంటల ముందు బియ్యం నానబెట్టుకుందాము. ఒక పెద్ద గ్లాసుడండి నానబెట్టేద్దాము. శుభ్రం చేసుకొని నానబెట్టేసుకుందామండి. కలతప్పం చేస్తున్నానని చెప్పాను కదండి, కేరళ స్పెషల్. నెయ్యి వేసి ఆ కొబ్బరి ముక్కలండి, మనం చలివిడిలోకి పోకుండలోకి ఎలాగ వేయించుకుంటాం, చిన్న చిన్న ముక్కల కింద కోసి నేతిలో వేయించి పెట్టాను. బియ్యం నానబెట్టాను కదండి, ఒక నాలుగు గంటలు ఐదు నాలుగైదు గంటలు పెట్టాలి. మిక్సీ గిన్నెలో వేసుకుందాము ఒక గ్లాసు. అందులోకి వండిన రైస్ అండి రెండు స్పూన్లు, అలాగే రెండు యాలకులు, కొంచెం ఒక స్పూను సోంపు వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. కలతప్పానికి ముందు మనం పా బెల్లం కరిగించుకోవాలండి. ఒక గ్లాస్ కదా, పెద్ద గ్లాసు వేసాను నేను. ఒక మూడు వందల యాభై గ్రాములు ఉంటుందండి బెల్లం. దీన్ని కరిగించుకోవాలి మనం అందులో కలుపుకోవటానికి. స్టవ్ వెలిగించుకుందాము, నెమ్మదిగా కరగాలి. పాకం ఏమీ రావక్కర్లేదండి, బెల్లం కరిగితే సరిపోద్ది. పొయ్యి మీద పెట్టాను. బియ్యం నానబెట్టి మిక్సీ గిన్నెలు వేసాను కదండి, సోంపు యాలకులు. ఇప్పుడు దీన్ని మెత్తగా కాటికిలా పట్టేసుకుందాము. అదే రైస్ కూడా వేసాను కొంచెం, రెండు స్పూన్లు. మెత్తగా పట్టేసుకుందాము. కొంచెం వాటర్ వేసుకోవాలండి. బియ్యం ఆడుతున్నానండి, ఆ కాటికిలాగా ఆడేసుకోవాలి మెత్తగానే, అప్పుడే బాగుంటాయి కలతప్పాలు. ఇలా మెత్తగా కాటికిలాగా ఆడుకోవాలండి, పలుకు అనేది ఉండద్దు అసలని. మనం బెల్లం వాటర్ వేసి కరిగించాం కదండి. ఇప్పుడు పిండి ఆడుకున్నాం కదా మనం, బియ్యం బియ్యం ఆడేసాం కదండి, ఇందులో కలుపుకుందాము. ఆ నీళ్ళు వేడిగానే ఉండాలి, బెల్లం నీళ్ళు. ఒక అర స్పూన్ బేకింగ్ సోడా అండి, ఒక పావు స్పూన్ తినే సోడా, అదే కడుపు నొప్పి సోడా అంటాం కదా. చిటికెడు ఉప్పు అండి, ఎక్కువ వేయద్దు, అంటే రుచి కోసం వేసాను నేను. ఇది బాగా కలిపేసుకుందాము, శుభ్రంగా కలిపేసుకుందామండి దీన్ని. బాగా కలిసిపోవాలి.
ఇలా ఉండాలండి కన్సిస్టెన్సీ. కలిపేసాం కదండి అంతానే. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుందాము. నెయ్యిలో వేయించి పెట్టాను కదండి, అవి కూడా వేసేసుకుందాము. చిన్న బాండీ పెట్టానండి, కొంచెం నెయ్యి వేసాను ఇందులోని. నూనెతో కూడా చే చేసుకోవచ్చు, కాకపోతే నేను నెయ్యి ఉందని నెయ్యి వేసాను. వేడవ్విందండి. ఇప్పుడు ఒక గరిటె వేసుకుందాము. వేసినప్పుడు స్పీడే ఉండాలండి, తర్వాత సిమ్ చేసుకోవచ్చు. సిమ్ చేసేద్దాము. మూత పెట్టేసుకోవాలి దీని మీద. అయిపోయిందండి కలతప్పం. ఒక ప్లేట్లో తీసేసుకుందాము. మిగతా పిండి కూడా ఉంది కదండి, అన్నీ ఇలాగే వేసేసుకుందాం చిన్న చిన్న అప్పాల కింద. ఇంకోటి కూడా వేసుకుందామండి, ఒకటి అవ్వింది కదా. ఎప్పుడైనా సరే ఇది ఫస్ట్ మనం వేసుకునేప్పుడు కొంచెం స్పీడ్లో పెట్టుకోవాలండి. వేసిన వెంటనే మళ్ళీ సిమ్ చేసేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. సిమ్ చేసేసుకుందాము, మూత పెట్టేసుకుందామండి. కేరళ స్పెషల్ కలతప్పం రెడీ అయిపోయిందండి. నేను అసలు బాగుంటుందా ఇలా చేశారు అనుకున్నాను, చాలా బాగుంది. నేను రెండు మూడు సార్లు ట్రై చేశానండి. చాలా మన తెలుగు పొంగడాల కంటే బాగున్నాయండి, చాలా బాగున్నాయి, చాలా రిచ్గా ఉన్నాయి. స్పాంజీలా స్పాంజీలాగా వచ్చినాయండి. చూడండి, ఇదిగో ఇలాగా లోన గదులు గదులు కింద వచ్చిందండి. చాలా బాగుంది, రుచి కూడా అమోఘంగా ఉంది. మెత్తగా వచ్చినాయి దూదుల్లాగా, స్పాంజీలాగా ఉందండి. స్పాంజీ ఉంటుంది చూసారా, అలా ఉన్నాయి అన్నీ అలాగే వచ్చినాయి మెత్తగానే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.